ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఇంకొక మూడు నోముల గురించి చెప్తున్నానండి. ఒకటి వచ్చేసి సప్త సముద్రాల నోము, ఇంకోటి జంకానాల నోము, మూడవది వదిన గారి వందనాల నోము. ఈ సప్త సముద్రాల నోముకు కావాల్సిన వస్తువులు: ఒకటి ఏడు గంగాళాలు తీసుకోవాలండి. ఇవి చిన్నవైన పెద్దవైన ఏడు తీసుకోవాలి. రెండవది చేపల అచ్చులు లేదా చేపలు చిన్న బొమ్మలైనా సరే అవి కూడా ఏడు తీసుకోవాలి. ఈ గంగాళాలు మీకు ఇందులో వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలాంటివి ఇక్కడ పెద్ద సైజు చూపిస్తున్నాను, చిన్నవైనా సరే ఏడు తీసుకోవాలి. ఇప్పుడు స్టీల్వి కూడా వస్తున్నాయి, అవైనా తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి తాబేలు అచ్చులు లేదా తాబేలు బొమ్మలు. అచ్చులు దొరికితే అచ్చులు, లేకపోతే బొమ్మలు చిన్న చిన్నవి దొరుకుతాయి కదండి, అవి ఏడు తీసుకోవాలి. ఇంకా శంకులు, శంకులు దొరికితే శంకులు తీసుకోండి, లేకపోతే దాని బదులు గవ్వలు కూడా వేసుకోవచ్చు. ఇవి ఏడు తీసుకోవాలి. ఇవి గోమతి చక్రాలు, ఇవి కూడా దొరికితేనే తీసుకోండి, కంపల్సరీ కాదు. పసుపు, కుంకుమ, పూలు, అక్షంతులు ఇవైతే కొన్ని కొన్ని తీసుకోవాలి. సప్త సముద్రాల నోము నోముకునే విధానం. ఈ నోముకు ఏడు గంగాళాలు తీసుకుంటాం కదా, ఆ ఏడు గంగాళాలలో మంచి శుద్ధమైన జలం పోసుకోవాలండి. మీకు దొరికితే కనుక సముద్రాల నీళ్లు కూడా పోసుకోవచ్చు. అలా ఏడు గంగాళాల్లో నీళ్లు పోసుకున్న తర్వాత చేపల అచ్చులు, తాబేలు అచ్చులు, ఇవి విగ్రహాలు ఉంటే విగ్రహాలు, లేకపోతే బొమ్మలు ఉంటే బొమ్మలు కూడా వేయండి. శంకులు లేదా గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ ఆ నీళ్ళల్లో వేయాలి. వేసిన తర్వాత మనం సముద్రం దగ్గరికి వెళ్తే ఎలా పూజ చేసుకుంటామో అలాగే పసుపు, కుంకుమ, పూలు పెట్టుకోవాలి. తర్వాత అక్షంతలు వేసి దండం పెట్టుకోవాలి. ఈ గంగాళాల ముందు గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఈ నోముకున్న తర్వాత అప్పుడే ఇచ్చే వాళ్ళకైతే అలాగే ఇచ్చేయండి, లేకపోతే తర్వాత ఇచ్చేటట్టు ఉంటే ఆ నీటిని పారబోసి ఇచ్చేటప్పుడు మాత్రం గంగాళాల్లో నీళ్లు పోసి ఈ తాబేలు, చేపల అచ్చులు, శంకులు, గోమతి చక్రాలు వేసి పూలు అక్షంతలు వేసి వాళ్ళకు నోమి ఇవ్వండి. తర్వాత నోము వచ్చేసి జంకానాల నోమండి. ఈ జంకానాలు అంటే చాలామందికి తెలుసు, పెళ్లి పందిట్లో వేస్తారు. ఇవి వేసిన తర్వాత పీటలు వేసి పెళ్లి స్టార్ట్ చేస్తారు. ఈ వీటిని జంకానాలు అంటారు. ఇలాంటివి పదమూడు తెచ్చుకోవాలి జంకానాలు. ఈ పదమూడింటిని కూడా మనం ఎక్కడైతే నోముకుంటున్నామో అక్కడ ఈ పదమూడు జంకానాలను పెట్టి వీటిపైన గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇవి మనం నోమిచ్చేటప్పుడు అందరికీ ఇవి కూడా ఇవ్వచ్చు. ఈ సంవత్సరం నోములకని వెళ్ళినప్పుడు అక్కడ కొందరు అభిప్రాయం విన్నానండి. వాళ్ళు ఏమంటున్నారంటే, ఇలా చిన్న చిన్న ఐటమ్స్ తీసుకుని నోముకొని ఇస్తే వాళ్ళు ఎక్కడో డబ్బాలో వేస్తారు, మూలకు వేస్తారు, వాడుకోరు. అందుకని ఇలాంటి ఐటమ్స్ పెద్దవి తీసుకొని నోముకొని ఇస్తే వాళ్ళకు కూడా ప్రయోజనకరంగా ఉంటుందని అనుకోవడం నేను విన్నానండి. ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి అభిప్రాయం కనుక ఉంటే నాకు కామెంట్ చేయండి. వదిన గారి వందనాలండి. ఇవి పెళ్ళిలో పెళ్లి కొడుకు తల్లికి పెళ్లి కూతురు తల్లి జరిపే తంతు. ఇది మన దగ్గర వస్తున్న సాంప్రదాయం అండి. ఈ మధ్యకాలంలో చాలామంది జరపడం మానేశారు, కానీ చాలా బాగుంటుందండి. ఈ సాంప్రదాయం కొద్ది మందిలోనే ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే కొందరే చేస్తున్నారు.
కావలసిన వస్తువులు ఒక చీర, బ్లౌజు, కుడుకలు, ఇంకా బొట్టు పెట్టె. బొట్టు పెట్టెలో అన్ని బొట్టు పెట్టే సామాన్లు పెట్టాలండి. అద్దము, దువ్వెన, ఫేర్ అండ్ లవ్లీ, ఇంకా స్టిక్కర్ ప్యాకెట్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు. తర్వాత కాళ్ళు కడగడానికి చెంబు, తాంబాలం పెళ్ళిలో ఎలాగో తీసుకుంటాం కదా, వాటిని యూజ్ చేస్తారు. ఇప్పుడు చిన్న తాంబాలం తీసుకుంటే సరిపోతుంది. చిన్న బకెట్ అయినా పర్వాలేదు, నోములలో వస్తాయి కదా ఆ బకెట్లు. ఇంకా వందనం సామాను. వందనం సామాను అంటే అంటే మెడలోకి గొలుసులు, కమ్మలు, అంటే వదిన గారికి వందనాలు చేస్తున్నారు కాబట్టి వెరైటీ ఉండాలని ఇప్పుడు చిన్నపిల్లలు ఎలా పెట్టుకుంటారో అలాంటివన్నీ పెడతారనమాట. ఇంకా హ్యాండ్ బ్యాగు, బొమ్మ, స్కూల్ బ్యాగు, బుక్స్ ఇవన్నీ కూడా పెడతారండి. టిఫిన్ ప్లేటు, అందులోకి పలహారం అంటే మిక్చర్ కానీ అటుకుల చుడవ కానీ చిన్న దాంట్లో ప్యాక్ చేసి పెట్టొచ్చు. ఒక స్వీట్ కూడా. అట్లకర్ర, అట్లకర్ర అంటే పల్లెంగా అంటాం కదా అది. ఎందుకంటే వందగా వదిన గారి వందనాల సామాన్లలో ఇది కంపల్సరీగా పెడతారు కదా, అందుకని చెప్పాను. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సామాన్లే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనం ప్యాక్ చేసి నోము దగ్గర పెట్టుకొని నోముకొని వియ్యపురాల కన్నా ఇవ్వచ్చు, లేదా వదిన వరుస అయినా ఎవరికైనా కూడా ఈ నోము ఇవ్వచ్చు. ఇది ఒకటే సెట్ నోముకోవాలండి, పదమూడు సెట్లు కాదు. ఈ ఒక్క సెట్ కూడా వదిన గారికి ఇవ్వాలి. వియ్యపురాలు ఉంటే వియ్యపురాలకి, లేదా వదిన గారికి ఇవ్వచ్చు.